జై శ్రీమన్నారాయణ. తిరుమల లో మొదటిసారిగా బ్రహ్మోత్సవాలు జరిపింది బ్రహ్మదేవుడు అండి. వైకుంఠం నుండి శ్రీనివాసుడు భూలోకానికి వచ్చి తిరుపతిలో వెలిసింది కన్యామాసం శ్రవణ నక్షత్రం. అప్పుడు నారదుడితో అంటారు, భక్తులు ఎప్పుడు అయితే నన్ను తలుచుకుంటారో నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నేను వైకుంఠంలో ఉండను నారద అని ఇలా తిరుమలలో వెలుస్తారు. అయితే ఆ రోజు భూలోకానికి వచ్చిన సందర్భంగా దేవుళ్ళు అందరూ కిందికి వచ్చి నారదుడు, శివుడు, మిగతా దేవుళ్ళందరూ వచ్చి స్వామివారిని చాలా రకాలుగా వేడుకుంటారనమాట. అయితే ఆ రోజు బ్రహ్మదేవుడు ఇలా రెండు దీపాలు వెలిగించి ఆనంద నిలయంలో పెడతాడు. ఈ కలియుగాంతం వరకు ఈ దీపాలు వెలుగుతూ ఉంటాయని చెప్తారు. అయితే బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ఉదయము సాయంత్రము వివిధ వాహనాలతో మాడవీధుల్లో తిరుగుతూ భక్తులను అలరారిస్తారు స్వామివారు. ఆ రోజు పత్రిక ఈ విధంగా ఉందండి. దీన్ని కూడా మీరు చూడవచ్చు. బ్రహ్మదేవుడు మొదటిసారిగా చేశాడు కాబట్టి బ్రహ్మోత్సవాలు అంటున్నారు. జై శ్రీమన్నారాయణ.